పోతారా?
Henistaseeds వారి భీష్మ చూడండి, నాగర్ కర్నూలు ప్రాంతంలో. ఇప్పటి వరకు మీరు కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా అండ్ ఖమ్మం, వరంగల్, పరకాల ఈ ప్రాంతంలో చూసినారు. ఇప్పుడు కొత్త జిల్లా అయినటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది చూడండి. బేరింగ్ చూడండి ఎలా ఉందో, కాపు ఏ విధంగా పట్టిందో చూడండి.
ఈ మిరప తోట పెట్టిన కంపెనీలో
Henistaseeds వారి భీష్మ స్వామి చూడండి ఏ విధంగా కాపు పట్టిందో చూడండి. అలాగే ఈ మొక్కకు కూడా చూడండి, ప్రతి మొక్కకు కూడాను చూడండి ఏ విధంగా కాపు పట్టింది
వినిపిస్తలేదు.
చూడండి. కాపు చూడండి ఎక్కడ పట్టినా కానీ దగ్గర దగ్గర కాపు అండి.
ఎవరు తీసుకుంటారు?
చూడండి, ద్రాక్ష తోటలో ద్రాక్ష కాపు పట్టినట్టుంది, కానీ ఇది మిరప విత్తనం. కంపెనీ పేరు Henistaseeds, విత్తనం పేరు భీష్మ. చూడండి స్వామి, చెట్టు ఎత్తితే చెట్టు దించితేనే ఆకులు, చెట్టు ఎత్తగానే కాయలు.
అలా ఏడవునావు?
ఒకసారి ఎట్లా చూపించండి స్వామి. చూడండి కాయ లెంత్ కానీ కట్టే విధానం కానీ ఇక్కడ చూడండి స్వామి.
షాపులో ఉన్నావా? అదే మేము మేము ఇప్పుడు తేజ పెట్టినాం కదా కాయ.
ఓకే స్వామి.